టిప్ అనేది ప్రతి ఒక్కరికంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఏంటంటే ఈ మనము కట్ వర్క్ అనేది ఇలా కనపడే క్లాతుల మీద మనం కట్ వర్క్ వచ్చేసి లైనింగ్ పీస్ మీద అంటే క్యాన్వాస్ అనేది ఐరన్ చేసుకుని ఆ తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి తిరగేసుకుంటాం కదా. అలా తిరిగేసినప్పుడు ఆ క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళి మనకి మెయిన్ పీస్ వైపుకి వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి మెయిన్ పీస్కి వచ్చినప్పుడు ఆ కట్ వర్క్ అనేది మనకు వైట్ కలర్లో కనపడుతుంది. ఇలా కనపడే క్లాత్లకు వచ్చేసి మనము ఇంకొక పీసు ఎక్స్ట్రా వేసుకొని హెమ్మింగ్ పీస్ లాగా వేసుకొని ఆ తర్వాత వచ్చేసి హెమ్మింగ్ చేసుకుంటామండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా స్టిచ్ చేసుకుంటాము. అలా స్టిచ్ చేయకుండా మనకి హెమ్మింగ్ చేయని అవసరం లేకుండా ఎలా స్టిచ్ చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కనపడే క్లాత్ అంటే పలచటి క్లాత్ అన్నమాట. ఈ క్లాత్కి వచ్చేసి మనము లైనింగ్ పీస్ ఫస్ట్ అటాచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్కి వచ్చేసి లైనింగ్ పీస్ అనేది అటాచ్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఈ క్యాన్వాస్ అనేది తిప్పేసుకుంటామండి. తిప్పేసుకున్న తర్వాత మనము హెమ్మింగ్ అనేది చేసుకుంటాము. హెమ్మింగ్ అనేది లేకుండా టైం అనేది సేవ్ చేసుకోవడానికి ఈ వీడియో అండి. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మనము ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అనేది మెయిన్ పీస్కి అటాచ్ చేసేసుకుంటాం. అటాచ్ చేసుకున్న తర్వాత ఒకవైపు అటాచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకో వైపు అనేది వదిలేసుకోండి. అలా వదిలేసుకున్న తర్వాత మనము క్యాన్వాస్ అనేది ఇంకో లైనింగ్ మీద ఐరన్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా మనము కట్ చేసుకుంటాం కదా, ఆ స్ట్రైట్ వైపు వచ్చేసి మనము హాఫ్ ఇంచ్ విడ్త్తో ఇలా లైనింగ్ అనేది క్యాన్వాస్ వైపుకు మడతేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కట్ వర్క్ అనేది మనము కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ వర్క్ అనేది ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి మెయిన్ వైపే ఇప్పుడు కట్ వర్క్ అనేది పెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి కట్ వర్క్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాదం ఖర్చు ఉండిచ్చేసి మనము కట్ వర్క్ మనం కట్ చేసుకున్న తర్వాత తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనం ఐరన్ అనేది చేసేసుకోవాలి. అలా ఐరన్ చేసుకున్న తర్వాత మనం ఒక సైడ్ అనేది స్టిచ్ వేసుకున్నాం, ఇంకో సైడ్ అనేది స్టిచ్ వేసుకోలేదు కదా. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు మనము కట్ వర్క్ అనేది జాయిన్ చేసేసాం కదా, ఆ జాయిన్ చేసుకున్న దానికి అండ్ లైనింగ్ పీస్కి జాయింట్ అనేది చేసేసుకుందాం. మనకి హెమ్మింగ్ చేయని అవసరం లేకుండా చాలా నీట్ ఫినిషింగ్తో మనకి బాగా వస్తుందన్నమాట. టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ పీసు మెయిన్ పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. నెక్ కూడా సేమ్ ఇలానే వేసుకోవచ్చండి, కానీ కొంచెము టైం అనేది మనము అడ్జస్ట్ చేసుకొని అండ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్ చేయని అవసరం లేకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.